రెడ్డి గారు, సోనియా గాంధీ పథకాలను ఆకర్షించి ఏదైతే ఎన్నికల్లో హామీ ఇచ్చారో, 10 సంవత్సరంలో ఒక్క రేషన్ కార్డు ఇవ్వలేదు, ఒక్క ఇల్లు ఇవ్వలేదు. సన్న బియ్యం అనుకోండి, 200 ఫ్రీ యూనిట్ కరెంట్ అనుకోండి, 1,98,000కు రుణమాఫీ అనుకోండి, రైతు భరోసా అనుకోండి, సిలిండర్ ఫ్రీ అనుకోండి, ఆర్టీసీ బస్సులో ప్రయాణం ఫ్రీ అనుకోండి, అదే కాకుండా ఆరోగ్యశ్రీ, రాజీవ్ ఆరోగ్యశ్రీ 10 లక్షలు పెంపు అనుకోండి, ఎన్నో మంచి కార్యక్రమాలు చూసి రేవంత్ రెడ్డి గారు పాలనపై, కాంగ్రెస్ పార్టీ పాలనపై సంతృప్తి చెంది కుర్మ సంఘ నాయకులందరూ మన సాయారెడ్డి గారి ఆధ్వర్యంలో, ముత్యం రెడ్డి గారి బ్లాక్ కాంగ్రెస్ కమిటీ
Sainath youth president
అధ్యక్షులు అనుకోండి, మరి కుర్మ సంఘ టాక్లీ యూత్ అధ్యక్షుడు సాయినాథ్ గారి ఆధ్వర్యంలో కుర్మ సంఘ సోదరులందరికీ సాధారణంగా కాంగ్రెస్ పార్టీలో ఆహ్వానం ఇస్తూ, వాళ్ళకి అంతేకాకుండా ఎవరైనా పేదవాళ్ళు ఉంటే ఇందిరమ్మ ఇల్లు కూడా 5 లక్షల చొప్పున మనం గ్రామాల్లో శాంక్షన్ చేయడం జరిగింది. అక్కడ వాళ్ళు ఏమైనా కుర్మ సోదరులు ముందర వస్తే 5 లక్షల ఇందిరమ్మ పథకాని కింద L2 లిస్టులో, L3 లిస్టులో వాళ్ళకి శాంక్షన్ చేయడం జరుగుతుంది. తప్పకుండా అక్కడ మన సాయారెడ్డి గారు ఉంటారు, ముత్యం రెడ్డి గారు ఉంటారు, మరి మండల అధ్యక్షులు గంగారెడ్డి గారు ఉంటారు, మన నాయకులు అందరూ ఉంటారు, పక్కకి ఆస్తా సీను ఉంటారు. మేమందరం మీ ఎంబడి ఉండి మీరు ఏదైతే ఆశతో గత 10 సంవత్సరంలో ఏ పని కాలేదు కాబట్టి కాంగ్రెస్ పార్టీ, రేవంత్ రెడ్డి గారు, మహేష్ కుమార్ గౌడ్ గారు, భట్టి విక్రమార్క గారు చేస్తున్న కార్యక్రమాలకు, అభివృద్ధికి ఆకర్షితులై మీరు కాంగ్రెస్ పార్టీలో వచ్చారు. మీకు సాదరంగా ఆహ్వానిస్తూ, ఒక ఈ రోజు నుంచి కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులుగా మీకు భావిస్తూ, ఎప్పుడు తోడు నీడ మీ ఎంబడి నేను ఉంటానని మీకు మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై తెలంగాణ, జై కాంగ్రెస్.